రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలంలో అగ్ని ప్రమాదం సంభవించింది. హన్మాజీపేటలోని మాజీ సర్పంచ్ గొర్రె రాజవ్వ ఇంట్లో షార్ట్ సర్క్యూట్ సంభవించి మంటలు చెలరేగాయి. మంటల్లో ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. దీంతో ఒక్కసారిగా స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఫైర్ ఇంజన్ సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆర్పివేశారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు.
గొర్రె మైసయ్య అనే మాజీ సర్పంచి గొర్రె రాజా వారి ఇల్లు అనుకోకుండా మరి షార్ట్ సర్క్యూట్ వలన ఎలా తెలియదు, పూర్తిగా తెలియదు. మరి ఇల్లు మాత్రం ధ్వంసం జరిగింది, పూర్తిగా కాలిపోవడం జరిగింది. మరి అందులో పాపం వాళ్ళ కొడుకు హార్ట్ పేషెంట్ అయితే నిన్న మొన్నను సీఎం రిలీఫ్ ఫండ్ కూడా వచ్చిందట, దానికి ఒక నలభై ఐదు వేల రూపాయలు అలానే కాలిపోవడం జరిగింది. అలానే వాళ్ళ కోడలు వాళ్ళ పిల్లల ఆభరణాలు బంగారం కూడా ధ్వంసం అయిపోయింది, అలానే కాలిపోయింది, అది దొరకడం లేదు. మరి వాస్తవంగా ఏంటంటే మన ప్రభుత్వం వారిని చేదో ఆదుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి ఎమ్మెల్యే గారు కానీ వారి యొక్క కోరడం జరుగుతుంది. మరి తప్పనిసరిగా గవర్నమెంట్ గొర్రె మైసయ్యను ఆదుకోవాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది.
గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో ఇలా మైసయ్య ఇల్లు, నా కొడుకు పేరు రఘు, ఇల్లు కాలుతుంది, ఇట్లా షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇల్లు కాలుతుంది అనేది మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.